Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. అందరూ బాగున్నారు కదా? దేవుని కృప గడిచిన వారమంతా ఆయన మిమ్మల్ని కాచి కాపాడారు. నూతన వారంలోనికి ప్రవేశించి ఉన్నారు. మీ సమస్యలన్నిటినీ కూడా ఆయనే పరిష్కరిస్తూ ఉన్నాడు. ఆమేన్. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూసినట్లయితే, నీ కాలములో నియమింపబడినది స్థిరముగా నుండును, రక్షణ బాహుళ్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును, యెహోవా భయము వారికి ఐశ్వర్యము. ఇక్కడ నీ కాలములో దేవుడు ఏది నియమించి ఉన్నారో దానిని ఆయనే స్థిరపరుస్తూ ఉన్నారు. ఆమేన్. నీ కాలములో నియమించబడిన ఆశీర్వాదాలన్నిటినీ కూడా ఆయన స్థిరపరుస్తూ ఉన్నారు. ఆయన మనకు చాలా సమృద్ధినిస్తానంటున్నారు. ఏంటి సమృద్ధి తెలుసా? డబ్బులిస్తే కొనలేనివి, కోట్ల రూపాయలు పెట్టి విలువ పెట్టి కొనన దొరకనివి, అలాంటి విలువైనవి ఆయన సమృద్ధిగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయన ఉన్నత స్థలమున రక్షణ భాగ్యమును, బుద్ధి జ్ఞానముల సమృద్ధియు ఆయన కలుగు చేస్తూ ఉన్నాడు. రక్షణ, బాహుళ్యము, బుద్ధి జ్ఞానముల యొక్క సమృద్ధి, ఇవి డబ్బులు పెడితే కొనేవి కావు, దొరికేవి కావు. వీటిని సమృద్ధిగా, రక్షణ సమృద్ధిగా, ఆయన బాహుళ్యాలు సమృద్ధిగా, ఆయన యొక్క బుద్ధి జ్ఞానములు సమృద్ధిగా దేవుడు మీకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంటే మనుష్యులు మారిపోతూ ఉంటారు, పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. ఈ లోకంలో అస్థిరత ఎక్కువగా ఉంది. అప్పటికే అలా ఉంటారు, అప్పటికే ఎలా ఉంటారు. వాళ్ళు బళ్ళు అయిపోతూ ఉంటాయి, బళ్ళు వాళ్ళు అయిపోతూ ఉంటాయి. సో ఇలాగ మార్పు అనేది లోకంలో జరుగుతూ ఉంది. కానీ పరిస్థితులు ఏ విషయంలో మనుషుల జీవితాల్లో మారిపోతూ ఉన్నప్పటికీ దేవుడు ఎన్నడూ ఎప్పుడు కూడా మారనివాడు. ఆయనే మీ జీవితానికి స్థిరమైన పునాది. ఆమేన్. ఆయనే మీ జీవితానికి స్థిరమైన పునాది. నీ కాలములో నియమింపబడిన దాన్ని స్థిరముగా నుంచేవారు ఆయన ఒక్కరే. సమృద్ధిని ఇచ్చేవారు ఆయన ఒక్కరే. రక్షణ, జ్ఞానము, వివేకము సమృద్ధిగా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంతేకాదు, యెహోవా భయము వారికి ఐశ్వర్యము. యెహోవా భయము అంటే ఆయనను మనస్ఫూర్తిగా గౌరవించడం, విధేయత చూపించడం, ఆయనకు లోబడడం, ఆయన్ని హెచ్చించడం, అదే యెహోవా యొక్క భయము. ఆయన నన్ను చూస్తున్నాడు అనే భయముతో జీవితాన్ని జాగ్రత్తగా నడిపించడం. యెహోవా భయము ఎవరికైతే ఉంటుందో వారికి ఆశీర్వాదమును దేవుడు, అంటే వారికి ఉన్న ఆ విధేయత, వారికున్న మరి దేవుని గౌరవించే విధానం, ప్రవర్తన ద్వారా దేవుని గౌరవించే విధానం, ఇవి వీటికి యెహోవా యొక్క భయము వారికి ఆశీర్వాదకరంగా, ఐశ్వర్యంగా మారుతూ ఉంది. అంటే ఐశ్వర్యానికి తాళం ఏంటి అంటే యెహోవా యందలి భయము, భక్తి, గౌరవము, విధేయత చూపించడమే ఐశ్వర్యానికి తాళం. సో ప్రతి ఒక్కరూ కూడా ఐశ్వర్యవంతులుగా ఉండాలనే మనం ఆశపడుతూ ఉంటాం. అట్టి ఆశీర్వాదము లేదంటే అట్టి ఐశ్వర్యము మనకు కావాలి, మీకు కావాలి అంటే యెహోవా భయమును కలిగి ఉంటే చాలు. యెహోవా భయమే ఆ ఐశ్వర్యానికి, ఆ ఆశీర్వాదానికి, ఆ ఉన్నత స్థితికి తాళమై ఉంది. కాబట్టి యెహోవా భయమును కలిగి ఉంటే ఆ ఆశీర్వాదాన్ని, ఐశ్వర్యాన్ని మీ సొంతం చేసుకోవచ్చు. యెహోవా భయము, ఆయన యందు భయము, వినయ విధేయత కలిగి ఉండడం, అన్ని విషయాల్లో ఆయనకు లోబడడం, ప్రభు నన్ను చూస్తున్నారు అనే భయము కలిగి జీవించడమే ఐశ్వర్యానికి ఒక తాళం. ఇట్టి ఐశ్వర్యాన్ని, ఇట్టి ఆశీర్వాదాన్ని మీరు పొందుకున్నట్లుగా యెహోవా భయము మీరు కలిగి ఉందురుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నాయనా, మీ అందరి భయము భక్తి కలిగి ఉండడమే ఐశ్వర్యము అని నీ వాక్యం చెప్తూ ఉంది. నాయన, మా కాలములో దేనిని మాకు నియమించి ఉన్నారో వాటిని మాకు మీరు స్థిరపరుస్తూ ఉన్నారు. రక్షణ, బుద్ధి, వివేకములు, జ్ఞానమును సమృద్ధిగా మీరు అనుగ్రహిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఇవి డబ్బు పెట్టినా కొనలేనివి, దొరకనివి ప్రభువా. మీరు ఏదో మాకు కొంచెము కాదు, సమృద్ధిగా మీరు మాకు ఇస్తూ ఉన్నారు నాయన. అంతే కాదయ్యా నా తండ్రి, ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉన్నారు. ఊహించని ఐశ్వర్యాన్ని, ఉన్నత స్థితిని మాకిస్తూ ఉన్నారు. నీ అందలి భయము కలిగిన వారికి నాయన, నీ అందలి భయము భక్తిని కలిగి ఉండి మీరిచ్చే ఐశ్వర్యాన్ని సొంతం చేసుకున్నట్లుగా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. Share చేయడం, లైక్ చేయడం, బెల్ టచ్ చేయడం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా పవర్ ఆఫ్ ప్రైజ్ అనే వాట్సాప్ ఆ ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలని కోరుతున్నాను. త్వరలో మనకి ఈ యొక్క బ్రాడ్కాస్ట్ ద్వారా వచ్చేవి ఉండవు. వాటిని కొంచెం వాటి వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంది కాబట్టి ఈ యొక్క ఛానల్లో మీరు జాయిన్ అవ్వాలని కోరుతూ ఉన్నాను. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.